హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మహాభారతం నుండి సంగ్రహించి నీతి శాస్త్రంలో సమీకరించినటువంటి ఒక శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా శ్లోకం పఠిస్తున్నాను. ఆహారార్థం కర్మ కుర్యాత్ అనింద్యం కుర్యాద్ ఆహారం ప్రాణ సంధారణార్థం ప్రాణాః సంధార్యా తత్వ విజ్ఞాన హేతోః తత్వం విజ్ఞేయం ఏన భూయో న జన్మః. ఎంత చక్కని శ్లోకం అంటేనండి, ఆహారార్థం కర్మ కుర్యాత్ అనింద్యం. ఆహారం కోసం, భోజనం కోసం బ్రతకడం, బ్రతకడానికి తిండి కావాలి. ఆ తిండి కోసం కర్మ కుర్యాత్, కర్మలు చెయ్యి, ఏదో ఒక వృత్తి, పొట్టకూటి పని చెయ్యి, కానీ అది ఎలాంటిదై ఉండాలి? అనింద్యం, నిందించదగింది, దొంగతనమో మోసమో ఇలాంటిది కాదు. అనింద్యం, నువ్వు ఏ వృత్తి చేపడతావో పొట్ట పోషించుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆ వృత్తి నిందార్హమైనది కాకూడదు, గౌరవనీయమైనది అవ్వాలి. అలాంటిది చేసి కుర్యాదాహారం ప్రాణ ప్రాణ సంధారణార్థం. ఈ ఆహారాన్ని ఎందుకు తీసుకోవాలి? ప్రాణాలు రక్షించుకునేందుకోసం. ప్రాణాలు ఎందుకు రక్షించుకోవాలి? ప్రాణా సంధార్య తత్వ విజ్ఞాన హేతోహో. ఎందుకు ప్రాణాలు నిలబెట్టుకోవాలి? అందుకే ఆహారం తీసుకోవాలి. ఆహారం తినడానికి బ్రతకడం కాదు, బ్రతకడానికి తినాలి. అది ఆ బ్రతుకు ఎందుకు అవ్వాలి? తత్వ విజ్ఞాన హేతోహో. విజ్ఞానం, ప్రాక్టికల్ నాలెడ్జ్, అది ఎటువంటిది? తత్వాన్ని గురించి, ఆత్మతత్వం గురించి తెలుసుకునేందుకు ఆ తత్వ విజ్ఞాన హేతోహో, ఆత్మ విద్య తెలుసుకునేందుకు, జ్ఞాన విజ్ఞానాలు తెలుసుకునేందుకు. ఆత్మజ్ఞానం తెలుసుకోవాలంటే ఐహిక జ్ఞానంతోనే ప్రారంభించాలి, శరీరంతోనే సాధించాలి. కాబట్టి శరీరాన్ని గురించి కూడా తెలుసుకోవాలి. కాబట్టే మొదట కుర్యాదాహారం దగ్గర నుంచి మొదలు పెట్టారు. కాబట్టి ఆ ప్రాణా సంధార్య సంధార్య తత్వ విజ్ఞాన హేతోహో. ఇక ఆ తత్వాన్ని ఎందుకు తెలుసుకోవాలి? తత్వం విజ్ఞేయం ఏన భూయో న జన్మ. తత్వాన్ని ఎందుకు తెలుసుకోవాలి అనంటే ఏన భూయో న జన్మ, మరోసారి జన్మ రాకుండా ఉండేందుకు.